చిట్టి, ఆ తోటలో చాలా మంది ఆడలున్నారు. ఒక పిలుపు పిలిస్తే బేరమైనా తగులుతుందంటావా? అయితే ఇంకే పిలిచేస్తాను. చీరల బండి వచ్చింది.
ఒసే, చీరల బండి వచ్చిందే, పదండి చూద్దాం.
నాగమ్మ, నాంచారే, కోటమ్మ, యాడికే పళ్ళు మానేసి లాగేస్తున్నారు. వారి మీ దుంపలు దాకా వారి మీ అమ్మ కడుపులు బంగారం గాను అట్టబో.
ఏం చీరలు ఉన్నాయమ్మే?
కంచి, ధర్మపురం, నైలాక్స్, వాయిల్, నేత, జనతా.
జనతా చీరలా? వాటిని గవర్నమెంట్ వాళ్ళు అమ్ముతున్నారు కదా.
గవర్నమెంట్ వాళ్ళు సబ్సిడీకి ఇస్తున్నారు, అంటే సగం ధరకే అమ్ముతున్నారు.
అయితే నువ్వు నిండు తరగ అమ్ముతావా?
అబ్బెబ్బే, ఒకేసారి 50 రూపాయలు పెట్టి చీర కొనాలంటే మీకు కష్టం కదా. అందుకని నెలకు 5 రూపాయలు చొప్పున వాయిదా కడితే చీర మీ సొంతమైపోతుంది.
ఏది ఆ నైలెక్స్ చీరవు?
ఏమిటిది?
నా దగ్గర మగాళ్ళకి పనికొంచే చీరలు లేవయ్యా, అన్నీ ఆడవాళ్ళవే.
ఆగో, చేలో పనిచేసే వాళ్ళందరినీ చీరల బండి వచ్చింది అని పిలిచి పనులు చెరగొడతావు.
ఏయ్, నేనెవరో తెలుసా? ఖబర్దార్ కనక మహాలక్ష్మిని.
నా మనవడెవరో తెలుసా? ఊరికి మనగాడు.
అయితే నాకేమిటంట?
ఏంటి
తాత, ఇప్పటికే మన టైం 10 నిమిషాలు పోయింది. పదండి అందరూ చేలకు పదండి.
పదండి పదండి, నడుస్తారండి.
నిలమ్మో, డబ్బులు ఇవ్వకుండా చీరలు పట్టుకుపోతున్నావా? చేతికొచ్చిన బేరం చెడగొట్టావు కదూ. ఉండు, నీ సంగతి చూస్తాను.
చూడు కబడ్దారు, నా సంగతి చూడదలుచుకుంటే 5 గంటల వరకు ఇక్కడే ఉండు, అప్పుడు చూసుకుందాం.
ఏమయ్యో, నీ ఊరొచ్చావు కదా అని ఫోర్స్ కొడుతున్నావా?
పోజా పొరబడ్డావు, మన ఫేసే అంత. వస్తా.
కూరగాయలు అమ్ముకోవటానికి టౌన్కు రాకపోతావా? అక్కడ నీ సంగతి నేను చూడకపోతానా?
రేపే ట్రాక్టర్ తెచ్చుకోవడానికి టౌన్కి వస్తున్నా, ఏం చేస్తావో చేసుకో.
చిట్టి, కర్ణం మున్సిపల్ పదవులు పోయినట్టు ఈరోజు మన పరువు పోయింది. నమస్కారం అండి వరదరాజు గారు.
ఓహో కనకమా, ఏమిటి వారం రోజుల నుంచి కనిపిస్తలేదు?
ఏముందండి, వ్యాపారాలు బాగాలేవు, సీజన్ చాలా డల్లుగా ఉంది. మళ్ళీ ఒక 1000 రూపాయలు చీరలు ఇప్పిస్తే.
మరి బాకీ డబ్బులు?
వ్యాపారం చేసుకునే వాళ్ళకి డబ్బు ఎంత ప్రాణం నాకు తెలుసులేండి. ఇదిగోండి, ఇదిగో అప్పారావు, డబ్బు జమేశాను. 4 వాయిల్ చీరలు, జనతా చీరలు ఒక 10, నైలెక్స్ చీరలు ఒక అర డజన్ ఇచ్చేయి.
అబ్బా, అవన్నీ వాడికి తెలుసుగానే కబుర్లేమిటి కనకం?
కబుర్లు మా దగ్గర కష్టపడి బ్రతికే వాళ్ళం మా దగ్గర ఏముంటాయిలేండి. కాళ్ల మీద కాళ్ళు వేసుకుని దర్జాగా కూర్చునే మీ పోటీ వాళ్ళ దగ్గర ఉంటాయి గాని.
కొట్టేదే దెబ్బ.
చేతిండి,
తీయపోతే ఏమవుతుంది?
గొడవ అవుతుంది.
కనకం, నీ కష్టం చూడలేని వాడిని నేను ఒకడున్నాను అని గుర్తుంచుకో. నువ్వు మొయ్యలేని బరువులేమన్నా ఉంటే నేను మోస్తాను.
నిజంగా మోస్తావా? పోలీస్ బేడీని మోస్తావా? మోస్తావంట, మోస్తా. ఆర్గండి, వెంకటగిరి, వాయిల్, ఫుల్ వాయిల్, ఉలి ఉలి చీరలు.
ఇదిగో చీరలమ్మాయి, ఇలా రా.
వస్తున్నానమ్మా.
ఎందుకో అనవసరంగా చీరలమ్మాయి పిలుస్తున్నావు?
బాగున్నారమ్మా? బాగున్నారండి. చెప్పండమ్మా, ఏం చీరలు కావాలి? ఆరుగంట, వెంకటగిరా, వాయిలా, ఫుల్ వాయిలా, ఉలువులా?
దీపావళి పండక్కి తీసుకున్నాం కదమ్మా.
ఏమిటండి మీరు, నేనేదో ఒకేసారి 50 100 వసూలు చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. నెలసరి వాయిదాల పద్ధతి మీద ఇచ్చేదాన్ని కదా. మీరెంత సంపాదిస్తున్నారు, నెలకు 10 రూపాయలు కట్టలేరా?
10 రూపాయలంటే నీకు తేలిగ్గా ఉంది, సంపాదించేవాడికి తెలుస్తుంది.
చాలండి, మీరు ఊరుకోండి. మీ పక్కింటి మనిషి లేదు, సంక్రాంతికి హాఫ్ ఆయిల్ కొన్నాడు, శివరాత్రికి ఫుల్ ఆయిల్ కొన్నాడు, ఉగాదికి ఉదారంకు కంచిపట్టు చీర కొన్నాడు.
ఆయనకి నా మీద ప్రేమ ఉంటేగా నా బ్రతుకు పండక్కి చీరలు కూడానా? ఎందుకులేమ్మా, తీసుకుపో మూట.
అయ్యో మీరు ఊరుకోండమ్మా, మీరు ఏడవకండి. ఏమండి 10 రూపాయలు ఎంతండి? మీరు పట్నంలో బార్లో బీరు తీసుకున్నారు.
మీరు బీరు తాగుతారా?
నేనెక్కడ తాగానే? ఇదిగో నేను బీరు తాగడం నువ్వు చూసావా?
మీరు క్లబ్ లో పేకాడుతూ ఆ పక్కనే బార్లో బీరు తాగారు కదండి.
మీరు ప్యాకెట్ కూడా ఆడుతున్నారా? అయ్యో, మన పిల్లలు ఏమైపోతారండి?
నేను పేకాట ఏమిటే? ఇదిగో నేను పేకాట నువ్వు చూసావా?
మరి మీరు మార్వాడి దగ్గర అప్పెందుకు తీసుకున్నారు? ప్యాకెట్లో డబ్బు పోగొట్టుకునే కదా.
మీరు మార్వాడి దగ్గర అప్పు కూడా తీసుకున్నారా? అయ్యయ్యో,
నేనెక్కడ అప్పు చేశానే? ఇదిగో అమ్మాయి, నన్ను ఎందుకు సప్తవసనాలకి చక్రవర్తిని చేస్తావు? ఓ ఫారెన్ ఎలక్షన్ మా ఆవిడకి ఇచ్చేయి.
అలాగే.
ఇదిగో 2 నెలల వాయిదా ముందే తీసుకొచ్చాను.
అలా అన్నారు, బాగుంది. ఇప్పుడు చూడండి అమ్మగారి ముఖం ఎలా వెలిగిపోతుందో. ఏ రంగు తీసుకుంటారమ్మా?
ఆ గులాబీ రంగు చీర.
ఏది ఇదా? తీసుకోండి. నిన్న మీ ఊరొస్తే నా బిజినెస్ చెడగొట్టావు కదూ. ఈ ఖబర్దార్ కనక మహాలక్ష్మి అంటే ఏమిటో చూపిస్తుంది. దిగిరా.
ఏమిటి ఖబర్దార్ పిచ్చి కోతలు కూస్తున్నావు? చీరల బిజినెస్ చేయడానికి నా ఒంటి మీద చీరలేం లేవు.
చీరల బిజినెస్ చేసేది కదా అని చీపుగా చూస్తున్నావు కదూ.
ఎవరు వీళ్ళంతా? పాతకేడీలా?
వీడు జగదాంబ టాకీస్ దగ్గర జంతికలమ్ముతాడు. వీడు అలంకార్ టాకీస్ దగ్గర అట్లమ్ముతాడు. వీడు వసంత టాకీస్ దగ్గర బట్టాన్నీలమ్ముతాడు. వీడు భాస్కర్ టాకీస్ దగ్గర బజ్జీలు అమ్ముతాడు. వీడు సాగర్ టాకీస్ దగ్గర సవరాలు అమ్ముతాడు.
అయితే వీళ్ళంతా డైలీ బిజినెస్ చేసుకునే వాళ్ళన్నమాట.
అవును, నన్ను అవమానిస్తే రోజు వారి వ్యాపారస్తుల సంఘాన్ని అవమానించినట్టు. అందుకే వీళ్ళంతా సమైక్యంగా పోరాటొచ్చారు.
చూడండి, మిమ్మల్ని చూస్తే నాకు జాలేస్తోంది. పగలు చేస్తేనే రాత్రికి భోజనం దొరికే మనుషులు మీరు. మిమ్మల్ని కొట్టి మీ ఖాయం చేయటం నాకు ఇష్టం లేదు. మేమిద్దరం చూసుకుంటాం, మీరు వెళ్ళిపోండి.
మీ ఇద్దరు చూసుకునేదంటే నీ స్థితి మేము చూస్తాం.
సరే, ఇంతగా ముచ్చట పడిపోతున్నారు, కాదనటం ఎలా? ఓ చిన్న పందెం. నేను మీ ఒంటి మీద చెయ్యి వేయను, కానీ మీ అందరి ఒళ్ళు హూణం అయ్యేలా చేస్తాను.
రే, ఏదో మాయ చేస్తున్నట్టున్నాడు, వేసేయండి.
అరుపులు మాని ముందు కొట్టండి రా. రెడీ జూట్. అయ్యయ్యో కొట్టండి రా.
అలా పనిచేయాలి. ఈ సవరాలు బజ్జీలు కాలక్షేపం బఠానీలా దెబ్బలాట్లకి. ఈసారి పేట రౌడీలను పిలుచుకువచ్చి కథనానికి ఆహ్వానించి నీ ఒంట్లో పొగగాడి మీద కాలు దవ్వకుండా ఉండాలంటే నేను చెప్పిన పని అమ్మలేదు గిమ్మలేదు, చేస్తావా?
అమ్మో
ఈ చీరల మూట పట్టుకెళ్ళి ఆ కొండవతల పారేయమంటావా?
నేను చేస్తాను.
నేను మ్యూజిక్.
పోసే చిట్టి, బట్టల వ్యాపారంలో ఎంతో మంది మగాళ్ళ చేతులు ఎన్నోసార్లు తగలే, కానీ ఎప్పుడు నాకేమీ కాలేదే. ఇతను చేయపడగానే నెత్తురు రేముందేమిటే?
రావయ్య రామస్వామి, ఇప్పటికే చాలా పొద్దెక్కింది.
<laughs> ఏమిటో మీరు నన్ను ఇట్టెట్టు ఇలా భోజనానికి పిలవడం, ఊళ్ళో వాళ్ళకి ఏదైనా డౌట్ వస్తుందేమోనని నాకు డౌట్గా ఉందండి.
డౌట్ ఎందుకయ్యా, ఇద్దరు మగవాళ్ళమేగా. పోనీ నువ్వు ఆడదాను అయితే డౌట్ పడవచ్చు.
<laughs> ఇద్దరు పెళ్ళాలు లేని వాళ్ళమే అనుకోండి. పాపం సచ్చి ఏ లోకంలో ఉందో నా భార్య వెళ్ళిపోయింది, మీ భార్య ఏమో లేచిపోయింది.
ఏడుచ్చు కొడతా నా మాట అన్నావంటే. నా భార్య లేచిపోలేదు, నేనే వదిలేశాను.
ఏమండి నాకు తెలియదటండి. ఊళ్ళో వాళ్ళ డౌట్ నా డౌట్గా చెప్పాను కానీ కేవలం నా డౌట్ అని మీరేం డౌట్ పడక్కర్లేదు. వడ్డించండి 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 వడ్డించండి.
ఏటయ్యా రామస్వామి పైకి చూస్తున్నా?
ఆ క్రితం సార్ నేను భోజనానికి వచ్చినప్పుడు 23 వాసాలు లెక్క పెట్టాను, ఇప్పుడు 22 ఉన్నాయి ఏమిటా అని నాకు డౌట్ వచ్చిందండి.
ఓర్ని అవ్వ, ఇంట్లో తిని ఇంటి వస్తాలు ఎక్కటం అంటే ఇదే. లే లే ఇక్కడి నుంచి. లే లే, ఇదిగో ఇదిగో లే.
ఊరుకోండి. అది కాదండి, ఏదో మాట వరుస కన్నాను.
చాలేవాయా, లేచిపోయే పెళ్ళం సద్దనం తినమని మొగుడుకు సలహా చెప్పిందంట. ఆ తొందరని ఎవరం
అందుకే మహాతల్లి నీతో పళ్ళక లేచిపోయింది.
ఏం కూర్చో.